నమస్తే, నేను ఈరోజు హనుమకొండ టు కరీంనగర్ వెళ్ళే రహదారిలో ఉన్నాను. ఈ రహదారిలో కూడా ఈరోజు జరిగినటువంటి సంఘటన ఏంటంటే, పోతూ పోతూ మండల హెడ్ క్వార్టర్ ఉంటుంది ఎల్కతుర్తి అని. ఎల్కతుర్తి పిహెచ్సిలో నేను వన్ వన్ థర్టీ మధ్యలో జాయిన్ అయినాడ. అక్కడ డాక్టర్స్ లేరు. ఆయుష్ డాక్టర్ ఉండాలా, అలోపతి డాక్టర్ ఉండాలా, ఇద్దరు లేరు. తర్వాత స్టాఫ్ కూడా ఎవరు లేరు. ఓన్లీ ఉన్న స్టాఫ్ నలుగురే. ఇద్దరు హెల్త్ అసిస్టెంట్లు మేల్ ఉన్నారు, తర్వాత ఒక ల్యాబ్ టెక్నీషియన్ ఉంది, తర్వాత ఒక ఫార్మసిస్ట్ ఉన్నది. నేను హాస్పిటల్ అంతా తిరిగినా ఎవరు పట్టించుకుంటూ లేరు, నన్ను అసలు అడిగేటోళ్ళు కూడా లేరు ఆడ. తర్వాత నేనే అడిగినా, ఏంటి ఎవరు లేరా ఏంది అని అడిగితే, మీకు ఏం కావాలి చెప్పండి అని అంటే అప్పుడు అడిగాను నేను పలానా రిపోర్టర్ని హెల్త్ కొరకు వచ్చిన, నేను హెల్త్ గురించి ఏం జరుగుతుంది ఈడ, ఎంత ఓపీ వస్తుంది, వైరల్ సీజన్ ఉంది కదా, మరి వైరల్ సీజన్లో మీరు ఎంతమంది పేషెంట్లను అవుట్ పేషెంట్స్ ఉన్నారు, ఇన్ పేషెంట్స్ ఉన్నారు అని అడిగినాను. అడిగితే వాళ్ళ దగ్గర మాత్రం ఏం సమాధానం లేదు. రెండోది ఏంటంటే ముప్పై మంది ఓపీ చూసినట్టు మాత్రం ఒక రిజిస్టర్ చూపించినారు. తర్వాత టీ హబ్కి రెగ్యులర్గా ఇప్పుడు ఈ వైరల్ సీజన్లో టెస్టులు పంపాల్సి వస్తుంది, బ్లడ్ టెస్టులు. బ్లడ్ టెస్టులు మాత్రం ఈ రోజుకి కూడా అంటే ఈ ఆగస్టు నెల మొత్తంలో డెబ్బై నాలుగు మంది పేషెంట్లను పంపినారు. అంటే వీళ్ళు ఎంత వర్క్ చేస్తారు అనేది మనం చెప్పుకోవచ్చు. తర్వాత ఈ పిహెచ్సి కింద ఐదు సబ్ సెంటర్లు ఉన్నాయి. ఐదు సబ్ సెంటర్లలో కూడా అక్కడ ఉన్నటువంటి నర్సింగ్ స్టాఫ్ కావచ్చు, ఆశా వర్కర్లు కావచ్చు, లేకపోతే ఇంకెవరైతే ఉన్నారో అక్కడ హెల్త్ అసిస్టెంట్లు కావచ్చు, లేకపోతే అక్కడ ఉన్న డాక్టర్స్ కావచ్చు, ఎవరు ఏం చేస్తారు? ఎందుకంటే ఈ మండలి మీద ఒక మంత్లీ నా అంటే నేను రఫ్గా చెప్తున్నా ఇరవై లక్షలు ఖర్చు పెడుతుంది గవర్నమెంట్. ఇరవై లక్షలు ఖర్చు పెడితే మీకు రెండు లక్షల వర్త్ కూడా మా జనాలకు ఉపయోగం అయితే లేదు. పోగా వాళ్ళని నేను అడిగితే కూడా ర్యాష్గా ఆన్సర్ చేస్తూ ఉన్నారు. మేమేమన్నంటే మాకు తెలియదు మాకు తెలియదు అని అందరు అంటున్నారు. తర్వాత డాక్టర్ ఎటుపోయింది అంటే తినడానికి వెళ్ళింది అని అన్నారు. సరే అని నేను ఒక half an hour forty five minutes wait చేసిన. వెయిట్ చేసి మరి ఏమయ్యా ఇంకా వస్తుందా రాదా అని అడిగితే వాళ్ళు ఎవరికో ఫోన్ చేసి, లేదు మేడం కలెక్టరేట్లో మీటింగ్ ఉంది, మీటింగ్ వెళ్తాను, మరి మీకు తెలియదా అంటే మాకు తెలియదు అని చెప్తున్నారు. అంటే మెడికల్ ఆఫీసర్ ఎటు పోతుంది స్టాఫ్కి తెలియదు, స్టాఫ్ ఎటు పోతున్నారు మెడికల్ ఆఫీసర్కి తెలియదు. తర్వాత నేను మాట్లాడితే ఆమె ఏమంటదంటే ఆ హెల్త్ అసిస్టెంట్ ఆమెతో మాట్లాడి నాకు చెప్పిండు, సార్ మీకు ఏమైనా వివరాలు కావాలంటే రేపు రండి అని అన్నారు. రేపు రండి అని అంటే నేను ఈ రిపోర్ట్ల కొరకు రోజు రావాల్సిన అవసరం ఉందా నాకు? రెండోది, నేను అడిగిన రిపోర్ట్ల ప్రకారము పద్ధతి ప్రకారము ఏం సర్వీస్ ఇస్తున్నారో అని అడిగినాము. దానికి వాళ్ళ ఇగో అట్ అవుతున్నది. ఇగో అట్ అయ్యి ఆడ ఒక అంత అయిపోయి మాట్లాడే క్రమంలో హాస్పిటల్ అంతా తిరిగినాము, మాట్లాడినాము, మా మెడికల్ ఆఫీసర్తో కూడా ఫోన్లో మాట్లాడిచ్చినారు. ఆమె కూడా బాగానే చూస్తున్నాము అది ఇది అని చెప్పింది. డాటా అంతా బాగుంది, మా దగ్గర చాలా మంది పేషెంట్లు వస్తారని ఓవరాల్గా చెప్పడమే తప్ప రిటర్న్లో ఎక్కడ ఏం లేదు. తర్వాత ఇంకోటి ఏంటంటే వరంగల్ సిటీకి హన్మకొండ సిటీకి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది, ఇరవై కూడా ఉండకపోవచ్చు. ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి సెంటర్లో అంత మెయిన్ రోడ్ మీద ఉన్నటువంటి సెంటర్కి, మండల హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి సెంటర్కే ఈ మాత్రం పేషెంట్లను టీ హబ్కు బ్లడ్ టెస్టులు పంపుతుంటే మీకు మారుమూల గ్రామాల నుంచి ఎట్లా వస్తాయి? ఎందుకంటే టీ హబ్ వాళ్ళు కలెక్షన్ పాయింట్ పెట్టినారు. ప్రతి ఒక్క వెహికల్ వచ్చి బ్లడ్ శాంపిల్ని పలానా టైంలో తీసుకెళ్తుంది. మరి అట్లాంటి ఖర్చులన్నీ పెడుతున్నటువంటి గవర్నమెంట్ ఇవాళ మరి ఆ గవర్నమెంట్ ఏం చేయగలుగుతుంది? గవర్నమెంట్ తప్ప, ఎంప్లాయీస్ తప్ప. తర్వాత ఇవన్నీ మాట్లాడే క్రమంలో ఒక ఎన్సిడి స్టాఫ్ నర్స్ అట అమ్మాయి వచ్చింది. మీకేం కావాలి, ఎందుకు లొల్లి పెడుతున్నారు, మందులు తీసుకొని వెళ్ళండి, మీకేం మందులు కావాలి అమ్మా, నేను ఇట్లా హెల్త్ రిపోర్టర్ని అంటే అయితే ఏంది అని దురుసుగా నాతోనే మాట్లాడే క్రమంలో చేస్తుంది ఆమె. పేషెంట్లతో ఎట్లా సర్వీస్ ఇస్తుంది? తర్వాత ఏమంటుందంటే నాకు అవసరం లేదు, నేను లాంగ్ లీవ్ పెట్టిపోతున్నా, లేకపోతే నాకు నౌకరీ అవసరం లేదు అంటే ఆమె అంత ఎమరాసిగా ఎందుకు మాట్లాడింది మాకు కూడా అర్థం కాలే, అక్కడ స్టాఫ్ కూడా అర్థం కాలే. తర్వాత అక్కడ స్టాఫ్ కూడా ల్యాబ్ టెక్నీషియన్ అంటుంది, నేను పద్దెనిమిది ఏళ్ళు అసంపర్తిలో చేసిన, ఆ నుంచి ఒక పది కిలోమీటర్ పది ఆరు కిలోమీటర్ దూరంకి వచ్చింది. అంటే ఈమె ఆరు కిలోమీటర్ దూరం వచ్చిన ట్రాన్స్ఫర్ అంటే ట్రాన్స్ఫర్ వచ్చింది వన్ మంత్ క్రితము. ఆమె అంటది ఇలా మేము కొత్త, ఇంకా మాకేం తెలియదు అని అంటది. తెలివైనా తెలిసకపోయినా మీకు రోజు ముప్పై మంది ఓపీ చూసినారు, ఓ రోజు డెబ్బై మంది ఓపీ చూసినారు, ఓ రోజు వంద మంది ఓపీ చూసినామని మాట్లాడినప్పుడు మరి ఎన్ని పేషెంట్లు, ఎంతమంది పేషెంట్లకు బ్లడ్ టెస్టులు రాసినారమ్మా అని అడిగిన. లేదు వాళ్ళు చేయించుకోవట్లేదు అని అన్నారు. ప్రైవేట్ హాస్పిటల్లో పోయి, ప్రైవేట్ క్లినిక్లలో పోయి డెబ్బై ఓపీ చూస్తే ఆల్మోస్ట్ యాభై మంది టెస్టులు చేయించుకుంటా ఉన్నారు. పేషెంట్లు కూడా ఇప్పుడు ఏమైపోయిందంటే టెస్టే అడుగుతున్నారు వాళ్ళే, మా బ్లడ్ టెస్టులు చేయించండి అని. తర్వాత ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే బ్లడ్ టెస్టులు వాళ్ళు అడగట్లేదా, వీళ్ళు రాయట్లేదా, రెండూ లేవు. ఎందుకంటే రాస్తే మళ్ళా ఫాలోఅప్ చేయాలి, ఎందుకంటే ఆ రిపోర్ట్ చూడాలి, మళ్ళీ ఫాలోఅప్ చేయాలి. రేపు డాక్టర్ వస్తారా లేకపోతే స్టాఫ్ వస్తారా రారా తెలియని పరిస్థితిలో ఉన్నారు. వీళ్ళు ఏంది అని అంటే ఎందుకు అవసరం లేదు, అవసరం పేషెంట్ బై ఫోర్స్ అడిగితేనే చేసే పరిస్థితి ఉంది ఇప్పుడు. సో అట్లాంటి పరిస్థితులల్లా మరి ఇంకా ఏ ఏడి తీసుకెళ్తారు? ఇప్పుడు గవర్నమెంట్ ఎవ్రీ మంత్ మినిమం ఇరవై లక్షలు పెడుతుంది ఖర్చు, ఏదో రెండు లక్షలు మూడు లక్షలు ఖర్చు పెట్టట్లే, ఇరవై లక్షలు ఖర్చు పెట్టేటువంటి హాస్పిటల్ని ఎవరి దీనికి బాధ్యత వహిస్తారు? డిఎంఎన్హెచ్ఓ బాధ్యత వహిస్తుందా, లేకపోతే ఇక్కడ స్టాఫ్ బాధ్యత వహిస్తారా, లేకపోతే డైరెక్టర్ ఆఫ్ హెల్త్ బాధ్యత వహిస్తారా? సో ఇట్లాంటి పరిస్థితులల్లా మరి ఎవరు సర్వీస్ ఇవ్వాలి? ఎవరు సర్వీస్ ఇవ్వాలంటే మాత్రం ఎవరిని అడిగినా నాకు తెలియదు, నాకు తెలియదు, నాకు తెలియదు. మెడిసిన్స్ బరాబర్ పంపుతుంది గవర్నమెంట్, టెస్ట్లకు సంబంధించింది full loaded equipment T hub అని ఇక్కడి నుంచి ఇరవై కిలోమీటర్ దూరంలో ఒక సెంటర్ పెట్టినారు. అక్కడ స్కాన్స్ ఉన్నాయి, టుడీ ఎకో ఉంది, బ్లడ్ టెస్ట్లు అన్నీ చేస్తారు. కానీ అక్కడ పంపితే కదా వర్క్ లోడ్ అక్కడ అయ్యేది. అసలు వర్కౌట్ కావడానికి లేకపోతే అక్కడ ఉన్నటువంటి పని, అక్కడ ఉన్న ఎంప్లాయీస్కి పని కల్పించాలంటే వీళ్ళు శాంపిల్స్ పంపించాలి. వీళ్ళు శాంపిల్స్ పంపించాలంటే శాంపిల్స్ పంపిస్తే వీళ్ళకి వచ్చే ప్రాబ్లం ఏంటంటే రేపు పొద్దున రిపోర్ట్లు వస్తాయి. మళ్ళా రిపోర్ట్లు ప్రింట్ తీసేయాలి, లేదంటే అలా ఫోన్ కమ్యూనికేషన్ అవుతుంది, ఫోన్కు వాట్సాప్ అన్న పోతుంది. ఆ రిపోర్ట్లు పట్టుకొని మళ్ళీ పేషెంట్ వచ్చి దానికి ట్రీట్మెంట్ ఫాలో అప్ అడుగుతాడు. అవన్నీ ఏం చేయకుండా ఏది చేయకుండా ల్యాబ్ టెక్నీషియన్ అంటది డెబ్బై నాలుగు కేసులు అంటే చాలా ఎక్కువ సార్, నెలకు డెబ్బై నాలుగు కేసులు అంటే తక్కువనా అని ఆమె అంటది. ఫార్మసిస్ట్ని అడిగితే అన్ని మందులు ఉన్నాయి సార్, పేషెంట్ లేరు అని ఆమె అంటది. తర్వాత ఏమైనా గ్లూకోజ్ పెట్టినారా, ఏమన్నా ఐపీ చేసినారంటే ఒక్క పేషెంట్ లేడారా, ఒక పేషెంట్కు సెలైన్ లేదు, ఒక పేషెంట్కి ఇంజక్షన్ వేసింది లేదు. మరి ఇప్పుడు గవర్నమెంట్ ఏమో బాగా చెప్తా ఉన్నది, మరి వీళ్ళందరూ ప్రైవేట్ హాస్పిటల్కే పేషెంట్లను తోలుతారనే డౌట్ వచ్చింది. లాస్ట్ మాట్లాడితే ఏంటంటే అసలు మీతో మాట్లాడాల్సిన అవసరం ఏముంది, మాకేం అవసరం, మేము ఎందుకు మాట్లాడాలి మీతోని, మీరు ఎవరు మాకేమన్నా భాష లేకపోతే మాతో ఏమన్నా మాకేమన్నా మీరు జీతం ఇస్తున్నారా అనే టైంలో మాట్లాడుతున్నారు. ఈ మాట్లాడే క్రమంలో డిఎంహెచ్ఓ గారితో మాట్లాడదామంటే ఆమె కలెక్టరేట్ మీటింగ్లో పోయిందట. ఈ మెడికల్ ఆఫీసర్లు కూడా కలెక్టరేట్ మీటింగ్ పోయిందట. సార్ సరే కలెక్టరేట్ మీటింగ్లో ఉన్నారా లేరా అనేది నేను రేపు ఒక వీడియోలో మళ్ళీ నేను దానికి ఆన్సర్ చేయగలుగుతా. సో ఇప్పుడు వీళ్ళకు ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే వర్క్ చేయడం వల్ల పేషెంట్లు ఎక్కువ వస్తారు, పేషెంట్లు ఎక్కువ వస్తే రోజు పని చేయాలి, రోజు పని చేసే క్రమంలో వీళ్ళకి ఇబ్బంది అవుతుంది. కాబట్టి పేషెంట్లు వస్తే ఏది లేదని చెప్పడం. నన్నే మీరేం అడుగుతారు, మీకేం కావాలి, మందులు తీసుకుపోండి అంటే ఇక్కడ విలేకరులకి కావాల్సిన మందులు ఇస్తారు, కావాల్సిన ఎంత డబ్బులు కావాలా లేకపోతే భోజనం తింటావా నన్ను అడిగిన క్వశ్చన్. ఆమె ల్యాబ్ టెక్నీషియన్ అంటది నీకు భోజనం పెట్టిస్తా అంటది. నేను హైదరాబాద్ నుంచి కారు వేసుకొని వచ్చి ఈమె తినిపించే భోజనం మరి ఐదు వేల ఖర్చు అయిద్దా మూడు వేల ఖర్చు అయిద్దా నాకు తెలియదు, నాకు భోజనం తినిపిస్తా అంటది ఆమె, నీకు భోజనం తినిపిస్తా బా అంటది. అంటే వీళ్ళు మాట్లాడేటువంటి యాటిట్యూడ్ మారకపోతే ఏం చేయగలుగుతాం మనం? గవర్నమెంట్ ఏమో కమిషనర్ గారు ఏమో మేము టీ హబ్ను ప్రత్యేకించి బాగా చేస్తున్నామని ఆయన అంటాడు. తర్వాత దానికి సంబంధించినటువంటి డాక్టర్స్ డిహెచ్ సైడ్కి వెళ్ళి అమర్ సింగ్ అని వైరల్ ఫీవర్స్ అన్ని చూస్తాడు. సార్ అంటాడు లేదు లేదు మేము డెంగ్యూ ఫీవర్స్ కానీ వైరల్ ఫీవర్స్ కానీ చాలా బాగా మానిటరింగ్ చేస్తాం అంటారు. ఇక్కడ వస్తే మాత్రం జీరో ఉంది, అది నాకు అర్థం కాలే. తర్వాత ఇప్పుడు ఆమె ఎన్సిడి స్టాఫ్ నర్స్ అట, ఆమె అంత రూడ్గా మాట్లాడుతుంది. ఆమె కాంట్రాక్ట్ పోస్ట్ ఏంటంటే ఎన్హెచ్ఎం నుంచి. మరి దీని మీద ఎవరు చర్యలు తీసుకుంటారు? డిఎంహెచ్ఓ గారిని నేను సంప్రదించడానికి ట్రై చేస్తా, ఎందుకంటే వీళ్ళు వీళ్ళు చెప్పిన ప్రకారమే నేను ఆమెకు ఫోన్ చేయలే. ఎందుకంటే కలెక్టరేట్ మీటింగ్లో ఉన్నారు సార్ అందరు మెడికల్ ఆఫీసర్స్, వాళ్ళందరూ కూడా కలెక్టరేట్ మీటింగ్లో ఉన్నారని అక్కడ ఉన్న హెల్త్ అసిస్టెంట్ తర్వాత నేను వచ్చే ముందు చెప్తా ఉన్నాడు, నేను మెడికల్ ఆఫీసర్ ఏది అని అంటే అక్కడ ఉన్నాను. తర్వాత ఇప్పుడు కలెక్టరేట్లో మీ హెల్త్ ఆఫీసరు పోతే అక్కడ ఆయుష్ డిపార్ట్మెంట్ కూడా రూమ్ ఇచ్చినారు. ఆయుష్కు సంబంధించిన ఎంప్లాయీస్ ఎవరు లేరు. మరి వీళ్ళని ఎవరు మానిటరింగ్ చేయాలి? ఎవరు మానిటరింగ్ చేయాలి? ఇప్పుడు మన హెల్త్ ఇండియాకే కడుపు నొప్పి వచ్చింది, పబ్లిక్ సేవ చేయండి అని. జీతం తీసుకున్న వాళ్ళకి మాత్రం కడుపు నొప్పి లేదు, జీతం తీసుకోవాలా పని చేయకూడదు. ఇప్పుడు హెల్త్ ఇండియా మాత్రం మేము చేసేటువంటి పని మాత్రం పని చేయాలా, మాకేం అవసరం లేదు, మేము ఏం మాట్లాడకూడదు, అది పరిస్థితి. ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో దీన్ని మరి కమిషనర్ ఫ్యామిలీ వెల్ఫేర్ యాక్షన్ తీసుకుంటాడా, లేకపోతే డైరెక్టర్ ఆఫ్ హెల్త్ రవీంద్రనాథ్ గారు యాక్షన్ తీసుకుంటాడా, లేకపోతే డిఎంహెచ్ఓ యాక్షన్ తీసుకుంటాడా? ఈ వీడియో చూసినాక చూద్దాము. Thank you అండి, thank you. ఇట్లాంటి ఈ ఎంప్లాయీస్ని కొద్దిగా నేను చెప్పింది ఏంటంటే, అమ్మ మనం ఇరవై లక్షలు ఖర్చు పెడతా ఉంది గవర్నమెంట్, కొద్దిగా ప్రజలకి మీ ఏఎన్ఎంస్తోనో లేకపోతే మీ ఆ, కింద ఫీల్డ్ వర్కర్స్ అంటే ఆశా వర్కర్స్తోనో ఎవరితోనన్నా ఈ టెస్టులు చేస్తానమ్మా అని అవేర్నెస్ చేయడానికి, ఒకవేళ అవేర్నెస్ చేయకపోతే నేను కమిషనర్ గారు కలిసి నేను అవేర్నెస్ చేయడానికి నేను బాధ్యత తీసుకుంటా. ఎందుకంటే పబ్లిక్కి ఆసుపత్రిలో పాలు ఎన్ని ఎన్ని లక్షల ఖర్చు పెడుతున్నారు. ఇవాళ వీళ్ళు చేసే పని గవర్నమెంట్ లక్షల కోట్లు ఖర్చు పెడుతుంది, ప్రజలు లక్షల కోట్లు ఖర్చు పెడుతున్నారు, ఫలితం మాత్రం ఏది లేదు. గవర్నమెంట్ పెట్టే ఖర్చుకు లాభం లేదు, ప్రజలు పెట్టే ఖర్చుకు లాభం లేదు. ఎందుకంటే అడకతినే పరిస్థితికి వస్తున్నారు. ఆర్థిక వ్యవస్థ అనారోగ్యం పాలయ్యి ఆర్థిక వ్యవస్థ నాశనం చేసుకునేటువంటి పరిస్థితి ఉంది telangana లో. ఈ పరిస్థితి నుంచి బయటికి తీసుకురావడానికి నేను ముందు అడుగేస్తున్నా. ఆల్రెడీ కొన్ని వీడియోలు చేసిన, ఇప్పుడు దీని మీద ఇలా ఫీల్డ్ విజిట్ చేస్తా ఉన్నా. నేను కొన్ని ఇంకా పిఎస్ల వెంబడి కూడా పోతాను. నేను ఆ పిఎస్లలో కూడా జరిగేటువంటి నిజాలు ఏంది అవేంది నేను చెప్తా. Thank you అండి, thank you.